కొత్తూర్తి భాస్కర రావు జీవిత రేఖా చిత్రణ. శ్రీ భాస్కర్రావు గారు నటుడు, దర్శకుడు, రచయిత, విశాఖలో ఒక విశిష్ట వ్యక్తి. ఆయన నేను వ్రాసిన ఆధునిక నాటకరంగం ప్రయోగాలు అనే పుస్తకంలో మూకాభినయ నాటకరంగం పాఠ్యభాగానికి ఆకాంక్ష అంటూ ముందు మాటలు రాశారు. అలాగే నేను వ్రాసిన ఏకో నారాయణ ఏకపాత్ర నాటకానికి, ప్రయోగాత్మక నాటకానికి ఒక్క క్షణం అంటూ ముందు మాటలు రాశారు. ఆయన గూర్చి doctor Palla Rajarao, head of the department, theatre arts, Andhra university, నా మిత్రులు రచించిన పుస్తకం విశాఖ తెలుగు నాటక వికాసంలో శ్రీ కొత్తూర్తి భాస్కరరావు గారి గురించి వ్రాసినది నేను స్వీకరించాను. అదే ఇది. శ్రీ కొత్తూర్తి భాస్కరరావు 1930వ సంవత్సరం జూన్ 14న జన్మించారు. విశాఖ రైల్వే ఉద్యోగిగా స్థిరపడ్డారు. శ్రీ భాస్కరరావు 8వ ఏట కృష్ణలీలలు నాటకంలో బలరాముని పాత్రలో నాటకరంగంలో ప్రవేశించారు. రైల్వే ఉద్యోగిగా నాటకాలకు సేవలందించారు. పౌరాణిక, చారిత్రక, సాంఘిక నాటక ప్రదర్శనలు ఇచ్చారు. చంద్రగుప్తలో చంద్రగుప్తునిగా, ఖిల్జీ రాజ్య పతనంలో ఖిజీర్ ఖాన్గా నటించారు. పాండవుల మెట్ట, భయం, కప్పలు, కులం లేని పిల్ల, పల్లెపడుచు మొదలగు నాటకాలు ప్రదర్శించి అనేక బహుమతులు పొందారు. ఉత్తమ దర్శకులుగా పేరొందారు. ఒరిస్సాలో ఆంధ్ర నాట్య మండలి, ఖర్గపూర్, పశ్చిమ బెంగాల్లో ఆంధ్ర అమెచ్యూర్స్ సంఘాన్ని వీరు స్థాపించారు. శాస్త్రీయ పద్ధతిపై నటనలో అనేక మందికి శిక్షణ ఇచ్చారు. నాటక కళపై అనేక వ్యాసాలు వ్రాసి పెక్కు ఉపన్యాసాలు చేశారు. కళారంగానికి మౌలికమైన విజ్ఞాన సంపద భవిష్యత్ తరాలకు అందించడంలో వీరి కృషి ప్రశంసనీయమైనది. భాస్కర్రావు రచించిన శ్రీ త్యాగరాజస్వామి నాట్య అవతరణం నాటకాలను యక్షగాన పద్ధతిలో రూపొందించటంతో పాటు వాటి ప్రదర్శనల్లో నటునిగా, దర్శకునిగా తన ప్రతిభను చాటుకున్నారు.
అంతేకాకుండా వాద్య సంగీతం హార్మోనిస్టుగా అనేక పౌరాణిక నాటకాలకు సహకారాన్ని అందించారు. సంప్రదాయ పద్ధతిలో నిష్ణాతులు. కళాంజలి నాటకం ముద్దంశెట్టి హనుమంతరావు, రావోజీ భాస్కర్రావులు కలిసి వ్రాశారు. 1997లో కళాభారతిలో 35 మంది కళాకారులతో 55 నిమిషాలు ప్రదర్శన ఇచ్చారు. రావోజీ దర్శకత్వంలో విశాఖపట్నంలో ప్రముఖ నటీనటులు ఇందులో పాల్గొన్నారు. విశాఖలో ప్రతి నెల ఒక నాటక ప్రదర్శన కార్యక్రమం జరుపుతున్న అమ్మ సంస్థలో సభ్యులుగా ఉన్నారు. నటునిగా, దర్శకునిగా, ప్రయోక్తగా శ్రీ భాస్కర్ రావు సుప్రతిష్ఠులు. భాషలో స్పష్టత, దర్శకత్వంలో పట్టుదల కలిగిన వ్యక్తి. ఆంధ్ర యూనివర్సిటీ నాటక విభాగానికి బోర్డ్ ఆఫ్ స్టడీస్ సభ్యులు. గమనిక: శ్రీ కళాకౌముది కళాకారుల సంఘంలో నా పుస్తకం ఆవిష్కరించిన సభలో సన్మాన కార్యక్రమంలో ఆయన చేతుల మీద జరగటం నా అదృష్టం. ఆయన కుడి ప్రక్కన కింద కూర్చున్నారు. ఒక సహృదయ సాహితీ సభలో ఆయన సభాధ్యక్షులుగా, నేను ప్రధాన వక్తగా ఉండగా తీసిన ఫోటో గమనించగలరు. వారం వారం విశాఖ సాహితీ మరియు సహృదయ సాహిత్య కార్యక్రమాలకు హాజరయ్యేవారు. నేను కూడా వెళ్ళేవాణ్ణి, కలిసేవాళ్ళం. నేను నిర్వహించిన మా సంస్థలు నటాలి మరియు శ్రీకళాకౌముది కార్యక్రమాలకు కూడా చాలాసార్లు ఆయన్ను ఆహ్వానించాను. నమస్తే. భవదీయుడు కొత్తపల్లి బంగారరాజు.